సర్వం శివం శివం సర్వం. ఈ వీడియోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడు చెప్పిన మనస్సు నియంత్రణ రహస్యం ఇది చాలా ముఖ్యమైనది, ప్రతి మనిషి పాటించవలసినది. శ్రీకృష్ణుడు మనకి ముందే మన మనస్సు ఎలా ఉంటుంది ప్రతి మనిషికి అనేది ముందే గ్రహించి చెప్పారు. కానీ ఇది చాలా మందికి అర్థం కాలేదు. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చక్కగా ఒక శ్లోకాన్ని వివరించి చెప్పారు. అది కూడా ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగంలో. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాధయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. మన మనస్సే మనకు మిత్రుడు, మన మనస్సే మనకు శత్రువు. మనము ఎలా చేస్తామో మన మనస్సు అలానే వెళ్తుంది. అందుకే ప్రతి మనిషి మంచి ఆలోచనలు చెయ్యాలి, చెడు ఆలోచనలు దగ్గర కూడా రాణించకూడదు. ఎందుకు అంటే ప్రతి మనిషి మంచిగా మారడం చాలా కష్టమండి, చెడుగా మారడం చాలా ఈజీ. ఒక్కసారి చెడు దారిలో వెళ్ళామా అంతే, మనము ఇంకా మంచి దారిలో రాలేము. అందుకే మంచి దారి వెళ్ళేకి మనము ఏమి చెయ్యాలంటే ఈ శ్రీకృష్ణుడు చెప్పినది మూడు రహస్యాలు చెప్పారు. అనగా మనస్సు నియంత్రణ కోసం శ్రీకృష్ణుడు చెప్పిన మూడు రహస్యాలు ఏమిటి అంటే, మొట్టమొదటిది అభ్యాసము. అంటే ప్రతిరోజు మనం చేయవలసినది ఏమిటి అనగా ప్రతిరోజు మనము యోగాభ్యాసం చేయాలి, ప్రాణాయామం చేయాలి. అలాగే భగవంతుని స్మరణ, ఇది చాలా ముఖ్యము. ప్రతిరోజు భగవంతుని స్మరణ చేయడం చాలా ముఖ్యము, మనస్సుకు ప్రశాంతత ఇస్తుంది. అలాగే నిత్యములు భగవద్గీతలో ఒక శ్లోకము కానీ చదవడం లేదా ఒక శ్లోకానికి అర్థం తెలుసుకోవడం ముఖ్యము. రెండవది వైరాగ్యము. ప్రతి మనిషి ఆశ అనేది ఉంటుంది, ఏదో ఒక దాని మీద ఆశ ఉంటుంది. ఉదాహరణకు నేను డబ్బు సంపాదించాలి, నేను నా పిల్లల్ని బాగా చూసుకోవాలి, ఇలా ఉంటుంది, మంచిదే. కానీ ఆశ వదిలేయాలి. ఆశ వదిలేసి నేను ఏమి చేసినా భగవంతుని అనుగ్రహంతో చేస్తున్నాను అనేది పెట్టుకోవాలి. దేని మీద ఆశ చూపించకూడదు, అది వైరాగ్యము అని. మూడవది సమతాభావం.
శ్రీకృష్ణుడు మనకి భగవద్గీతలో చక్కగా చెప్పారు. రెండవ అధ్యాయము సాంఖ్యయోగములో సుఖదుఖే సమే కృత్వా లాభాలాభో జయాజయో. విజయము అపజయము, సుఖము దుఃఖము రెండింటినీ ఒకేలాగా చూడటం. ఇలా ఎవరు చేస్తారో వారి ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం ఉంటుంది. సుఖమొచ్చినా సంతోషపడకు సంతోషానికి సంబరపడిపోకూడదు, దుఃఖమొచ్చినా కుంగిపోకూడదు. ఈ రెండింటినీ ఒకేలాగా చూడడం మానవ లక్షణం. ఇలా చేస్తే మనము మన మనస్సుని మన దీనిలో పెట్టుకోవచ్చు, మంచి ఆలోచన చేయొచ్చు. అందుకే గుర్తుపెట్టుకోండి అందరూ బాగా, మనస్సు అనేది మనకి మిత్రవు శత్రువు. అందుకే మన మనస్సు ఎలా పెట్టుకుంటామో అలా వెళ్తుంది. మన ఏ పని చేయాలన్నా ముందుగా మన మనస్సుకి నచ్చాలి. కాబట్టి మన మనస్సు ఏం చెప్తుందో అది వినండి. ప్రతిరోజు యోగాభ్యాసం చెయ్యండి. ప్రతిరోజు భగవంతుని స్మరణ చేసుకోండి. మన మనస్సు గాని మన నియంత్రణలో పెట్టుకున్నామంటే మనకన్నీ విజయాలు. ఇది శ్రీకృష్ణుడు చెప్పిన వాక్యము భగవద్గీతలో. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్నది ఏమంటే, ప్రతి ఒక్కరూ భగవద్గీతని ప్రతినిత్యము పఠనం చెయ్యండి అని చెప్తున్నా. దీన్ని మనము సీరియస్గా తీసుకోవాలి. భగవద్గీత ఏ ఇంట్లో పఠనం చేస్తున్నారో ఆ ఇంట్లో ఖచ్చితంగా శ్రీకృష్ణ పరమాత్మ ఉంటారు. అలాగే భగవద్గీత పఠనం చేయడం ద్వారా మనిషికి ఏ కష్టాలు దరిదాపు రావు. తనకి ఏ పని చేయాలో తనకి తెలుసు. ఎందుకంటే భగవద్గీతలో ప్రతి ఒక్క శ్లోకానికి విశేషమైన అర్థం ఉన్నది. కావున అందరూ భగవద్గీత చదవండి, మీ పిల్లలకి నేర్పించండి. మీ పిల్లలకు గాన మీ తల్లిదండ్రులు నేర్పిస్తే పిల్లలు మంచి దారిలో వెళ్తారు. అప్పుడు మీకు బాగుంటుంది, మీ కుటుంబానికి బాగుంటుంది. భగవద్గీత అనేది ప్రతి కుటుంబానికి ఒక రక్షణ కవచం లాంటిది. ప్రతి ఒక్కరూ భగవద్గీత పారాయణం చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శివం శివం సర్వం.